హలో అండి, good morning, welcome back to another day, welcome back to another video. ఈరోజు మార్నింగ్ లేచేసరికి వాతావరణం అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. న్యూస్లో ఆల్రెడీ చెప్పారు వర్షాలు పడతాయి అని చెప్పి. సో వర్షం పడినా వద్దా, మబ్బులు విడిపోదామా వద్దా అన్నట్టుగా ఉన్నాయి. చాలా అయితే చాలా బాగా అనిపించింది అనమాట, చూస్తూ ఉండిపోయాను అలాగా. ఇంకా కొంచెం సేపు అయితే టైం అయితే ఇక్కడ స్పెండ్ చేశాను, బాగుంది కదా వాతావరణం అంతా అని చెప్పేసి. సో మీకు వర్షం పడిందా? మాకైతే చూస్తే చాలా బాగా వర్షం పడిందండి మధ్యాహ్నం అంతా. సో దానికి సంబంధించి కూడా నేను వీడియోస్ అన్నీ యాడ్ చేస్తాను, చూడొచ్చు ఈ వ్లాగ్లో మీరు. ఇంకా ఈరోజు ఇప్పుడైతే లంచ్ బాక్స్ సినారియోస్ అనమాట. శ్రీకర్ని నేను ముందు రోజు పడుకునేటప్పుడే చాలా వరకు నెక్స్ట్ డే ఏం తింటావు అని అడుగుతాను. మ్యాక్సిమం తను అడిగింది ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకు అంటే డబ్బా ఖాళీగా వస్తుంది అని చెప్పి. లంచ్ మనం ఎంత కష్టపడి వండి మార్నింగ్ లేచి చేసిన దానికన్నా కూడా సో వాళ్ళ బాక్స్ వాళ్ళు హ్యాపీగా తినేసి ఎంటీగా వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మీరు కూడా అలాగే ఫీల్ అవుతారా? సో ఇంకా ముందు రోజు అడిగినప్పుడు బీట్రూట్ చపాతీ అయితే తీసుకెళ్తా అన్నాడు. మొన్న పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం వెజిటబుల్స్ ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసి పెట్టండి శ్రీకర్ లంచ్లో అని చెప్పారు. అదే చెప్పాను నేను. అయితే నాకు బీట్రూట్ చపాతీలో వేసేసి నాకు కర్రీ చేసేయమని చెప్పి చెప్పాడనమాట. ఇంకా దానికోసం అయితే ఇంకా బీట్రూట్ చపాతీకి ప్రిపేర్ చేస్తున్నాను. బీట్రూట్ పీల్ చేసేసి పీసెస్ తీసుకొని నేను దాన్ని అయితే మిక్సీలో వేసేసి పేస్ట్ లాగా పట్టేశాను. మనకైతే చక్కగా తురుముకుని వేసుకోవచ్చు, బట్ వాళ్ళు తురిమితే తినలేరు. సో అందుకనైతే పేస్ట్ చేసేసాను. ఇంకా ఇడ్లీ వేద్దామని కొంచెం ఇడ్లీ పిండిలోకి సో ఆ బీట్రూట్ పేస్ట్ కూడా కొంచెం అయితే యాడ్ చేసేసాను. ఇంక ఇక్కడ చపాతీకి అయితే కలుపుతున్నాను. ఓన్లీ తన కోసమే ఒక రెండు చపాతీలు చేద్దాము అని అయితే స్టార్ట్ చేశాను. అవి అనుకోకుండా మూడు ఇడ్లీకి అయిందనమాట. సో దాన్ని నెక్స్ట్ ఏం చేశాను అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీ పిల్లలు ఇలా తీసుకెళ్తారా? హెల్తీగా తినడానికి ఇష్టపడతారా? మా బాబు అయితే ఇంట్లో అస్సలు తినడు. స్కూల్లో అయితే ఇంకా తప్పదు కదా, వాళ్ళ రూల్స్ ప్రకారం హెల్తీ ఫుడ్ తినాలి, హెల్తీ ఫుడ్డే తీసుకెళ్ళాలి. దానికోసం ఇంకా అక్కడ నేను ఏవైతే వాడికి పెట్టాలి ఇవ్వాలి అని అనుకున్నానో అవి చాలా వరకు లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి ఇస్తాను. అంటే నీ మాట వినడా మీ బాబు అని అనుకుంటారేమో, నా మాట వింటాడు. కాకపోతే ఇంట్లో ఎంత హెల్తీగా తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించడు అనమాట. అక్కడైతే చుట్టూ ఉన్న పిల్లలు కూడా చక్కగా మంచి మంచి వెజిటబుల్స్ తోటి వాటితోటి తెచ్చుకుంటారు కదా ఫుడ్, కలర్ఫుల్గా ఉండి చక్కగా తినేస్తారని చెప్పడం నా ఉద్దేశం. ఇంకా ఇక్కడైతే చపాతీలు కూడా చేసేసి తనకి ఇచ్చేద్దామని రెడీ చేస్తున్నాను. తను లేచి అయితే బ్రష్ చేస్తున్నాడు. నాకు వాడికి నిద్ర లేపడానికి దగ్గర దగ్గర forty to forty five minutes gap ఉంటుంది. ఆ గ్యాప్లో నేను ఈ కిచెన్లో పనులు, తన కోసం లంచ్, టిఫిన్, ఈ స్నాక్స్, వాటర్ పెట్టడం, వాడి బుక్స్ అన్నీ చెక్ చేసి మళ్ళీ పెట్టడం, ఇవి డైరీలు అన్నీ చూడడం, ఇవన్నీ అయితే చేస్తాను. చేసిన తర్వాత ఇంకా తననైతే నిద్ర లేపుతాను. ఎందుకంటే ఎక్కువసేపు నిద్రపోవడం ఈ ఏజ్లో నాకు అవసరం అని అనిపిస్తుంది. ఎందుకంటే అంటే రూల్స్ సైన్స్ పక్కన పెడితే నాకు తెలిసినంత వరకు ఎయిట్ టు నైన్ అవర్స్ పడుకోవాలి వాళ్ళు అని చెప్పేది నా ఫీలింగ్ అనమాట ఈ ఏజ్లో. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి beetroot chapati with egg bhurji, ఇంకా స్కూల్ స్నాక్స్లోకి మకానా, ఇంకా బస్ స్నాక్స్లోకి ఇలా కారపూస అనమాట. ఏలూరు నుంచి వచ్చినాయి కారపూస. ఇంకా తర్వాత టిఫిన్లోకి వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీ నెయ్యి పొడి. సో రీసెంట్ ఫేవరెట్స్. బాబాయ్ హోటల్లో ఒకరోజు పొడి ఇడ్లీ అని చెప్పి, స్పెషల్ బాబాయ్ ఇడ్లీ అని చెప్పి ఒకరోజు తిన్నాడు. ఇంకా అప్పటి నుంచి ఇంట్లో కూడా అదే అడుగుతున్నాడు అనమాట. బీట్రూట్ కొంచెం తగ్గినట్టుంది, పింక్ కలర్ రాలేదు ఇడ్లీ, ఇంకొంచెం వేయాల్సిందే అని అనుకున్నా. ఇంకా రెడీ అయిపోయాడనమాట స్కూల్కి వెళ్ళటానికి. సరే నేను ఒకటి తీసుకుంటాను వీడియో అంటే ఇంకా ఇక్కడైతే క్లిప్స్ అయితే ఇస్తూ ఉన్నాడు. బైట్స్ అనమాట. నేను ఈ బయట తీసుకోవచ్చా అని అడుగుతాను. సో ఇంట్రెస్ట్ ఉంటేనే హాయ్ చెప్పి ఇలా స్మైలీగా ఉంటాడు. మూడ్ బాగోపోతే ఏంటంటే అలా మూడీగా ఉండిపోయి నాకు వద్దమ్మా వీడియోస్ అని చెప్తాడు. ఇక్కడ నా స్కేట్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ అని అయితే చెప్తున్నాడు. ఈరోజు స్కేటింగ్ ఉంటుంది స్కూల్లో, వాటిని మోసుకెళ్ళాలి. సో ఇంకా తనని పంపించేసి వచ్చిన తర్వాత ఇంక గేమ్ చేంజర్ ఉండకపోతే కష్టం. సో కాఫీ అయితే తాగేస్తున్నాము. కాఫీ తాగిన తర్వాత అది బీట్రూట్ చపాతీకి ఏమైందంటే ఒకటి మిగిలిపోయింది. సో ఇప్పుడు నేను దీన్ని ఎగ్ చపాతీ చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే రోల్ చేయొచ్చు, బట్ ఆల్రెడీ హెల్తీగా దానిలో బీట్రూట్ ఉంది కదా, సో అందుకని చెప్పి ఇంకా ఎగ్ చేసేద్దామని చెప్పి ఏం లేదు, చపాతీ చేసేసి దాన్ని పక్కకు పెట్టేసి ఆమ్లెట్ వేసేసి ఆమ్లెట్ మీద చక్కగా మళ్ళీ ఈ చపాతీ ఏదైతే ఉంటుందో అది వేసేయటమే, వేసేసి రోల్ చేయడమే. యాక్చువల్గా రివర్స్లో చేయాలి, చపాతీ మనకి పైకి కనిపించేలా చేయాలి. నేను ఎగ్ ఎక్కువ చపాతీ పిండి తక్కువ అవటం వల్ల ఇట్లా రివర్స్లో అయితే ఫోల్డ్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే ముందు రోజు సుచి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొర్రలతో దోశ తిన్నాను అని చెప్పాను కదా, యాక్చువల్గా నచ్చింది. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఒక గ్లాస్ కొర్రలు అయితే తీసుకున్నాను. చూసారు కదా ఇలాగా. దీనిలో అయితే ఒక హాఫ్ గ్లాస్ మినపప్పు పోసేసి నేనైతే దీన్ని సోక్ చేసేద్దాము అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. వన్ is to two అని చెప్పారు. సరే ముందే గ్లాసులు గ్లాసులు పోయడం ఎందుకు, మనకు వస్తుందా రాదా అని చెప్పి. అలాగే మా దోశ ప్యాన్స్ కూడా అంత నీట్గా లేవు. నేను ఆర్డర్ పెట్టుకున్నాను ప్రెస్టేజ్ నుంచి. సేల్ నడుస్తుంది కదా అమెజాన్లో. రేపటి నుంచి అమెజాన్లో సేల్ ఉందండి, మీరు ట్రై చేయొచ్చు. ఈ రోజు నుంచి మింత్రాలో సేల్ ఉంది, ఏమైనా కావాలి అంటే ట్రై చేయండి. సో ఇంకా అది సోక్ చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను ముందు. సో ఇదైతే నాకు చాలా లేజీ థింగ్ అనమాట, బట్టలు మడత పెట్టడం. మిగతా ఇంట్లో ఏ పని చేయడానికి అలసట అలా ఉండదు, కానీ బట్టలు మడత పెట్టాలంటే ఏంటో బద్ధకంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రూమ్ అంతా ముందు నింపేస్తాం తీగల మీద బట్టలు తెచ్చి. సో తర్వాత లంచ్లోకి ఏం చేసుకుందాము అంటే మా హస్బెండ్ ప్రాపర్ పులిహోర అంటే మనకి టెంపుల్లో పెడతారు కదా అలాంటి పులిహోర చేయొచ్చు కదా అన్నారు. సరేనని చెప్పి ఇక్కడైతే స్టార్ట్ చేశాను. చింతపండు రసం తీసేసి అది బాండీలో వేసేసి అందులో పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, ఇంకా కొంచెం ఆయిల్, కొంచెం బెల్లం వేసేసి దీన్ని అయితే దగ్గరకు వచ్చేలాగా బాయిల్ చేసేయాలి. నార్మల్గా అయితే నేను ఇంకొంచెం థిక్గా తీస్తాను, బట్ ఈరోజు టైం ఉంది కదా నెమ్మదిగా అవుతుందిలే అన్నట్టుగా కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో అయితే తీసాను. సో చూసారు కదా ఇలా దగ్గరకు వచ్చేసింది మనకి చింతపండు రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మీకు ఒక మాట చెప్పాను గమనించారా, టెంపుల్ స్టైల్ అని అన్నారని చెప్పేసి. దానికోసం అయితే మసాలా కావాలి. ఆ మసాలా చేసుకోవడానికి ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఇది డ్రై రోస్ట్ అనమాట. కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర. వీటిని మంచిగా డ్రై రోస్ట్ చేస్తుంటే ఆ స్మెల్కే మనకు నోరు ఊరిపోతుంది అనమాట. అవి డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మంచి ఫైన్ పౌడర్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఆ చింతపండు రసానికి తాలింపు పెట్టేసుకుంటున్నాను. అక్కడ పాలగిన్నె తీసేస్తే ఇంకా బాగా కనిపించదేమో, నేను గమనించలేదు వీడియో చేస్తున్నప్పుడు. నార్మల్గా ఆయిల్ వేసాను, దానిలో పల్లీలు వేసాను, తర్వాత అన్ని తాలింపు దినుసులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసేసి, ఎండుమిర్చి వేసేసి, తర్వాత నేను కొంచెం ఇంగువ కూడా వేసేసి, కరివేపాకు కూడా యాడ్ చేసేసి, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి, అదైతే ఈ చింతపండు రసం ఏదైతే తయారు చేసుకున్నానో దాన్ని దీనికి తాలింపు పెట్టేసుకుంటున్నాను. చింతపండు పులిహోర చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. నేను కూడా ఒక రెండు మూడు స్టైల్స్తో చేస్తూ ఉంటాను. రీసెంట్గా అయితే నేను రైస్ కుక్కర్లో చేసేస్తూ ఉన్నాను అనమాట. ఈసారి మా వాళ్ళు ప్రాపర్గా పద్ధతిగా చెయ్యి అంటే, పద్ధతి ఇన్ the sense ఇట్లా పాతకాలం పద్ధతిలాగా చెయ్యి అంటే ఇంక ఇదంతా చేస్తున్నాను. ఎంత కా పాతకాలం పద్ధతి అయినా కూడా ప్రాపర్గా మనకైతే అది ఫాలో అవ్వడానికి వీలవదు, ఎంతో కొంత మనకి మోడర్న్ టింట్ ఉండాలి. ఇంకా ఇక్కడైతే రైస్ కుక్కర్ కనిపిస్తుంది కదా మీకు పక్కన, అక్కడైతే రైస్ కూడా పెట్టేశాను. ఇంకా అది చల్లారిన తర్వాత దానిలో పసుపు, ఆయిల్ వేసేసి ఆ బియ్యానికి మొత్తం కలిపి పెట్టేసి, కలిపి పెట్టేసిన తర్వాత చక్కగా ఆల్రెడీ మనం ఒక పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి రైస్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చింతపండులో అయినా వేసుకోవచ్చు. నేనైతే చింతపండులో వేసేసుకున్నాను. మీరు రైస్ మీద కూడా చల్లేసి కలుపుకోవచ్చు అనమాట. పట్టించేసి ఈ తాలింపు అంతా చక్కగా పులిహోరకి కలిపేసుకోవటమే. మీలో పులిహోర అంటే ఎంతమంది ఇష్టం? మాకైతే మా ముగ్గురికి చాలా అంటే చాలా ఇష్టం. మేము బిర్యానీ ఎంత ఇష్టంగా తింటామో పులిహోర కూడా అంతే ఇష్టంగా తింటాము. సరే మంచి స్మెల్ వస్తుంది అయిపోతుందా అనుకున్నప్పుడు, సరే అయిపోతుందా అన్నప్పుడు దానికి రవ్వ కేసరి చేయొచ్చు కదా, టేస్ట్ బాగుంటుంది, స్వీటు పులిహోర కలిపి తింటే అని చెప్పి చెప్పాడు అంజన. అదేంటి అదేం టేస్ట్ అంటే, చిన్నప్పుడు మా అమ్మ పులిహోరను స్వీటు చేస్తే మేము రెండు కలిపి తినేవాళ్ళం, మాకు అలా ఇష్టం అని చెప్తా ఉన్నాడు. సరే కదా అని చెప్పి అక్కడ రవ్వ కేసరి కూడా పెట్టాను. ఇక్కడ పులిహోర కలపడం అయిపోయింది. నేను టేస్ట్ చూపించి నేనైతే తింటా ఉన్నాను అనమాట, ఓకేనా అని చెప్పి. ఎలాగో దేవుడికి అట్లా ఏం కాదు కాబట్టి నార్మల్గా టేస్ట్ అయితే చేసేస్తున్నాము. ఇంకా చక్కగా రవ్వ కేసరి ఒక చిన్న బౌల్లో పెట్టుకుని పులిహోర కూడా ఇట్లా ప్లేట్లో పెట్టించేసి ఇంకా తనకైతే ఇచ్చేసాను. నాకైతే పులిహోర నార్మల్గా తినడం ఇష్టం. ఏదైనా కొంచెం హెల్త్ బాగాలేదు అన్నప్పుడు కొంచెం పెరుగు వేసుకుని తినడం ఇష్టం. మా చిన్నప్పుడు కొంచెం పెరుగు వేసి పెట్టేవాళ్ళు, మరి వాళ్ళు స్వీటు పులిహోర కలిపి తింటారంట, సరే కదా అని చెప్పి అదే చేసి ఇచ్చేసాను. వాళ్ళు అడిగినప్పుడు మనం చేయాలి కదా, తప్పదు. ఇంకా శ్రీకర్ కోసం వెయిట్ చేస్తున్నాను, బస్ కోసం. సో బస్ వచ్చేసింది, ఇంకా వెళ్తున్నాను తీసుకురావడానికి. వాడు ఏం చేస్తాడంటే కింద బస్ దిగి రాకుండా అక్కడ సీసీలో చూస్తూ ఉంటాడనమాట, నేను వస్తున్నానా రావట్లేదా అని చెప్పి. సో అక్కడ లిఫ్ట్ దగ్గర నేను కనిపిస్తున్నాను అని అంటే ఆ అమ్మ వస్తుందా రావట్లేదా అని చూపించి ఇంకా వస్తుంది కదా మనం ఎందుకు వెళ్ళడం అన్నట్టుగా అక్కడే ఉండిపోతాడు.
ఏ పెద్ద సాసేజ్ని ఇదే సాసేజ్
దట్ ఈరోజు స్కేటింగ్ బ్యాగ్ ఉంది కదా, స్కేట్స్ బరువుగా ఉంటాయి, మ్యాక్సిమం అక్కడే ఉండిపోతాడు అనమాట మేము ఎవరైనా వెళ్ళేదాకా.
హాట్ డాగ్ చేసుకో దాన్ని. కమాన్ let's go.
అమ్మ ఇది తీసుకో ఇది తీసుకో నువ్వే తీసుకురా, నేను టైర్డ్ అయిపోయాను అని చెప్తా ఉన్నాడు. సో సరే కదా అని చెప్పి యూజువల్గా కూడా ట్యూస్డే కొంచెం ముందుగానే వెళ్ళడానికి నేను ఇష్టపడతాను, ఎందుకంటే వాడు అదంతా మోసుకుని రావాలి కదా అని చెప్పి. సరే అని ఇంకా పైకి రావడానికి అయితే వచ్చేసాము.
పులిహోర చేస్తా.
నీ రోజు ఎలా ఉంది, ఎలా గడిచింది, స్కేట్స్ బాగా చేసావా, స్కేటింగ్ క్లాసు పడిపోయావా లేదా, గ్లౌజులు వేసుకున్నావా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటాను నేను.
పులిహోర. పులి.
ఎవ్రీడే నీ డే ఎలా ఉంది అని అడుగుతాను. పర్టికులర్గా స్కేటింగ్ ఉన్న రోజు మాత్రం ఓకేనా, నువ్వు బ్యాలెన్స్ చేయగలిగావా, లేకపోతే ఏమన్నా పడిపోయావా, ఇట్లా మాత్రం అడుగుతాను.
నువ్వేం అడగలేదుగా. ఏంటంత టైర్డ్గా ఉన్నావు? స్కేటింగ్ వెళ్ళావా?
ఎందుకంటే నైట్ అంతా ఇంకా నాకు కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అంటాడు స్కేటింగ్ క్లాస్కి వెళ్ళినప్పుడు.
ఏమన్నారు సార్?
ఎందుకైనా మంచిదని చెప్పి నేను ముందే అడుగుతాను అనమాట, నువ్వంతా ఓకేనా, నీకు బాగానే ఉందా అని చెప్పి. ఆబ్వియస్లీ కాళ్ళు నొప్పులు అని చెప్తాడు. ఆ రోజు నైట్ అంతా వర్తిస్తాడనమాట, అమ్మ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అమ్మ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని చెప్పి. కొంచెం పిల్లలు ఎదుగుతున్నారు కదా ఈ ఏజ్లో, యూజువల్గా కూడా లెగ్ క్రాంప్స్ అనేవి వస్తూ ఉంటాయంట. డాక్టర్ కూడా చూపించాము ఒకటి రెండు సార్లు. వాళ్ళు ఏం చెప్పారంటే టీన్స్ వచ్చే వరకు అట్లా లెగ్ క్రాంప్స్ వస్తూ ఉంటాయండి, they are growing కదా అని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి అయితే అంతేమీ అంటే జస్ట్ స్ప్రే వేసేద్దాం అని అనుకునే వాళ్ళం. బట్ రీసెంట్గా స్ప్రే కూడా వేయకూడదని చెప్పారు. ఇంకా వాడిని let it be అన్నట్టు వదిలేస్తాం, కొంచెం కన్సోల్ చేస్తే ఇంకా వాడే నిద్రపోతాడనమాట. ఇంకా ఇక్కడైతే ఇప్పుడైతే త్రీ థర్టీ అయిందండి టైము. త్రీ థర్టీ అయినట్టుందా ఎంతో, సిక్స్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టుంది కదా. సడన్గా నేను బాల్కనీలోకి వెళ్తే శ్రీకర్ వచ్చిన తర్వాత ఇలా ఉంది. సరే వర్షం పడుతుంది అనుకుంటా అని అనుకున్నాను. నేను లోపలికి వెళ్ళి ఏవో పనులు చేసుకొని ఏంటా సౌండ్ వస్తుందని బయటకు వచ్చేటప్పుడు చాలా పెద్దవానండి. ఎంత పెద్దవానంటే మొత్తం బాల్కనీలోకి అంతా వాటర్ వచ్చేసి బాల్కనీ అంతా తడిచిపోయి అక్కడ ఉన్న థింగ్స్ అన్నీ తడిచిపోయినాయి. బాబోయ్ ఇంత పెద్ద వర్షం పడిందా అని అయితే అనుకున్నాను. చూపిస్తున్నాను చూడండి, ఇదంతా బాల్కనీ అంతా ఇలా తడిచిపోయింది అనమాట. అంటే జల్లు కొట్టేయడం అంటారు కదా, అలా అయితే కొట్టేసింది. ఇంకా ఇక్కడికి చాలా తక్కువ, నేను చూసేసరికి చాలా పెద్దవాన పడింది అంతకుముందు అయితే. ఇంకా బీయింగ్స్ వచ్చి సుచిత్ర నా కోసం పచ్చళ్ళు పంపించిందని చెప్పాను కదా నేను వెళ్ళినప్పుడు, అవి చూపిస్తున్నాను ఇక్కడ. ఇది టమాటో పచ్చడి, ఫస్ట్ వచ్చేసి దోశ ఆవకాయ, ఇది వచ్చేసి అల్లం చట్నీ. అల్లం చట్నీ చాలా నచ్చింది నాకైతే. ఇదైతే నిమ్మకాయ చట్నీ, ఇంకా టేస్ట్ చేయలేదు నేను. తర్వాత ఈవినింగ్ అయిపోయింది, ఇంకా కాఫీ టైం, కాఫీ తాగేస్తున్నాము. తర్వాత శ్రీకర్ ఆడుకోవడానికి కింద ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాడనమాట. హోంవర్క్ ఉంది, మ్యాథ్స్ హోంవర్క్కి నా హెల్ప్ కూడా ఏం అక్కర్లేదు, ఆయనే చేసేసుకుంటాడు. ఫస్ట్ డైరీలో ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నా కూడా మ్యాథ్స్ ఉందా లేదా అని చూసుకుంటాడు. ఇన్ కేస్ మ్యాథ్స్ ఉంటే మాత్రం చేసేస్తాడనమాట, కామ్గా అదే చేస్తున్నాడు. ఆయనకి ఫేవరెట్ సబ్జెక్ట్ అనమాట. సో మనం ఏమీ హెల్ప్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే టీచర్ ఏం చెప్తుందో కరెక్ట్గా విని కరెక్ట్గా వింటాడు ఆ క్లాసు. ఇంటికి వచ్చి సేమ్ అవే కరెక్ట్గా ఫాలో అయిపోయి హోంవర్క్ నీట్గా అయితే చేసేస్తాడు. ఇంకా కొర్ర దోశ చేసే ముందు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు అటుకులు నానబెట్టాలి అని చెప్పింది సుచిత్ర. దానికోసం ఇక్కడైతే అటుకులు నానబెట్టాను. ఇంకా అటుకులు ఈ మినపప్పు కొర్రలు కలిపి మిక్సీ చేసేయాలి. టేస్ట్ చాలా బాగుంది యాక్చువల్గా, దోశ బాగాలేదని కాదు, మంచిగా రోస్ట్ అయితే చాలా బాగుంది. సుచి నాకు చెప్పింది ఇది మెత్తగా తింటే కన్నా రోస్ట్ అయితే బాగుండేది అని చెప్పేసి. మీరు ఇట్లా మూడు కలిపి మిక్సీలో వేసేసుకొని చక్కగా మిక్సీలో వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వేసేయటమే. మిక్సీ మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది, కొర్రలు కొంచెం గరుగ్గా ఉంటాయి కదా, సో మిక్సీ అయితే టైం తీసుకుని, అది మాది నార్మల్ మిక్సీ కాదనమాట, ఫుడ్ ప్రాసెసర్ మాది, మామూలుగానే కొంచెం టైం తీసుకుంటుంది. సో ఈ కొర్రల వల్ల ఇంకొంచెం ఎక్కువ టైమే తీసుకుంది. కొంచెం సాఫ్ట్గా రావాలి అంటే కొంచెం టైం పట్టిందనమాట. అంటే నార్మల్ దోశ పిండితో కంపేర్ చేస్తే అది నేను చెప్తున్నాను. అంటే ఇంకా చెప్పాలి అంటే బియ్యంతో కంపేర్ చేస్తే ఇలా మొత్తం వేసేసి ఒకసారి పెట్టేశాను. పెట్టేస్తే అవ్వలేదు, దానికి సరిపో లోడ్ ఎక్కువైపోయింది అనమాట. సరే అని చెప్పి ఇంకా హాఫ్ ఆఫ్ చేసి మళ్ళీ అయితే మిక్సీ చేశాను. జస్ట్ ఇంత కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకుంటూ దోశ పిండిలాగా స్మూత్గా అయ్యే వరకు మనం మిక్సీ చేసుకోవటమే. సో ఇక్కడ సెకండ్ బ్యాచ్ కూడా వేసేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో ఇంకా ఇక్కడైతే దోశపిండి అయితే రెడీ అయిపోయింది. ఇది బాక్స్లో పెట్టేసి ఎంత కావాలో అంత తీసుకొని ఇందులో ఇంకొంచెం వాటర్, సాల్ట్ యాడ్ చేసి దోశకైతే రెడీ చేసేసాను. సో మీరు వీడియో చూస్తూ లైక్ ఇవ్వడం మర్చిపోయినట్టున్నారు, మీరు ఒకసారి లైక్ అయితే ఇవ్వండి. నేను మింత్రాలో సేల్ ఉందని చెప్పాను కదా, అవి వీడియోస్ చేయమంటారా బట్టలువి అవి వద్దా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్పాన్సర్స్ మా కానీ కొలాబరేషన్స్ కానీ కాదండి, మనీతో కొనుక్కున్నవే. నాకు యాక్చువల్గా మా ప్యాన్ బాగాలేదని చెప్పాను కదా, దానిలో అయితే సరిగ్గా రాలేదు. తర్వాత ఈ నాన్ స్టిక్ పెట్టి వేస్తే మాత్రం దోశ మంచిగా లోపలంతా సాఫ్ట్గా బయటంతా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. సో మీరు ట్రై చేయండి. అంటే గ్లాస్ కొర్రలకి హాఫ్ గ్లాస్ మినపప్పు, ఇంకా కొంచెం అంతా అటుకులు నానబెట్టి వేయాలి. సాల్ట్ వేసుకొని దోశలు వేసేసుకోవటమే. ఇట్లా లోపలంతా సాఫ్ట్గా బయటంతా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మళ్ళీ తినొచ్చు అని అయితే అనిపించింది నాకు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఇంత పని అయిన తర్వాత కిచెన్ ఎలా ఉంటుంది, ఇలా ఉందన్నమాట. సో గిన్నెలు అయితే కడిగేసేయాలి గబగబా. ఇవి నాకు చాలా ఎక్కువే ఉన్నాయి రోజుతో కంపేర్ చేస్తే. సో ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను, బయట బాల్కనీలో అయితే పెట్టేశాను. మార్నింగ్కి చక్కగా డ్రై అయిపోతాయి అని చెప్పేసి. ఇంకా తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేయాలి కదా, స్టవ్ ఇదంతా, కౌంటర్ టాపు, స్టవ్ ఇదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే అనమాట, అదే చెప్తున్నాను నేను మీకు ఇక్కడ. అలాగే మింత్రా, అమెజాన్ బట్టలు అవి నేనేమైనా కొనుక్కుంటే చూపించాలా వద్దా కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you so much watching. Pallavi signing off. Love you all.